షాద్నగర్లో పెద్ద ప్రాబ్లం అంటే ఇది ఒకటి ప్రాబ్లం, చాలా కష్టమైన ప్రాబ్లం ఇది. ఎందుకంటే ట్రాఫిక్ జామ్ అయిపోయి పెద్ద ఇదైపోయి పెద్ద న్యూసెన్స్, అంబులెన్స్ పోకుండా అది పోకుండా ఎంతో ఇబ్బందులు ఉండే.
बेटा
దాన్ని దృష్టిలో పెట్టుకొని గతంలో One one way లాకుండే దాన్ని దాన్ని చేంజ్ చేసి టూ ఇండ్లు పోకుండా అవి పోకుండా టూ వేగా మార్చి వై మార్చి why why జంక్షన్గా మార్చి నందుకు ప్రత్యేక దానికి కృషిగా ఎంత ఎన్నోసార్లు ఆఫీసు చుట్టూ తిరిగి శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా ఎమ్మెల్యే గారు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ ఆర్ఓబి వచ్చడం వల్ల షాద్నగర్ దినదినాభివృద్ధి చెందుతుంది కాబట్టి ఇది ఆర్ఓబి ఎంతో ఉపయోగపడుతుంది కాబట్టి సభాముఖంగా తెలియజేసుకుంటూ ఈ ఈ ఆర్ఓబి అడిషనల్ శాంక్షన్ చేసి ప్రజలకు ఉపయోగపరంగా చేసినందుకు ఎమ్మెల్యే గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను.
Good morning good morning brother. నువ్వు వస్తలేవు, నువ్వు వస్తలేవు.
కిరణ్ కుమార్ రెడ్డి ముఖ్యమంత్రి ఉన్న సమయంలో దాదాపు నలభై ఆరు వేల కోట్ల రూపాయల proceeding only state government funds నుంచి శాంక్షన్ కావడం జరిగింది. అందులో ఇక్కడ ఉన్నటువంటి ఎవరైతే ఇండ్లు పోతున్నాయో, ఎవరైతే షట్టర్స్ పోతున్నాయో వాళ్లకు పదహారు కోట్ల రూపాయలు కాంపన్సేషన్ నిధులు కూడా విడుదల కావడం జరిగింది. దాని తర్వాత టిఆర్ఎస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మా మాజీ శాసనసభ్యులు అంజయ్య గారు పోయి ఒక జనరల్ మేనేజర్కి ఒక లెటర్ ఇచ్చిండ్రు. దాని తర్వాత మళ్ళా ఎంపీ జితేందర్ రెడ్డి గారిని తీసుకుపోయి ఒక లెటర్ ఇచ్చిండ్రు. దాని తర్వాత శాంక్షన్ అయిందని చెప్పి ఎమ్మెల్యే మనుషులు ఎమ్మెల్యేకు సన్మానం చేసిండ్రు, ఎంపీ మనుషులు ఎమ్మెల్యే ఎంపీకి సన్మానం చేసిండ్రు. కానీ అప్పుడు ఎలాంటి శాంక్షన్లు కాలే. దాని తర్వాత ఒక టూ ఇయర్స్ బ్యాక్ అంటే టిఆర్ఎస్ గవర్నమెంట్ మునిగే సమయంలో వీళ్ళు తెల్ల కాగితాలు నల్లగా చేసి ప్రొసీడింగ్లు ప్రొసీడింగ్లు తీసుకొచ్చి ఎలాంటి నిధులు విడుదల కాకుండా ఫౌండేషన్ చేయడం జరిగింది.
చటాన్పల్లి మార్కెట్, చటాన్పల్లి రోడ్ మీద మార్కెట్ రోడ్ గేట్ దాటింది
అప్పుడు ప్రతాప్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇది వై జంక్షన్, అక్కడ బుచ్చిగూడ పోవడానికి, మన సంగం పోవడానికి, వెల్జర్ల పోవడానికి, కొత్తపేట పోవడానికి, అక్కడికి వెళ్ళి మళ్ళా హైదరాబాద్కు పోవడానికి, ఇక్కడ కల్వకుర్తి పోవడానికి మార్గం సుగమమవుతుందని చెప్పి ఇక్కడ చటాన్పల్లి, దూస్కాల్, దర్గా ఇక్కడ పోవడానికి వై జంక్షన్ కావాలని చెప్పి అప్పుడు శాంక్షన్ చేయడం జరిగింది.
అవును ఎమ్మెల్యే సార్.
దాని తర్వాత ఇక్కడ ఉన్నటువంటి కాలనీ వాసులు కానీ ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు కూడా అందరు కూడా ఎమ్మెల్యే శంకరన్న గెలిచిన తర్వాత ఇక్కడ మాకు ఇక్కడికి వెళ్ళి ఏదంటారు మన అండర్ పాస్ చేయడం చేస్తున్నారు, మాకు మా ఇండ్లు పోతున్నాయి, మాకు ఇబ్బందులు జరుగుతున్నాయని చెప్పడం జరిగింది. పిలిపించి ఇది వై జంక్షన్ చేస్తేనే అందరికీ ఉపయోగం ఉంటుందని చెప్పి కిరణ్ కుమార్ మన కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని కూడా కలవడం జరిగింది.
లేడు లేడు లేడు.
అందులో భాగంగా కోమటిరెడ్డి కూడా ఒకసారి జడ్చర్ల పోయే సమయంలో బైపాస్ రోడ్ల కూడా ఆయనకు welcome పలికి ఇక్కడ మాకు నూటికి నూరు శాతం ఇది శాంక్షన్ కావాలి, అంబులెన్స్లకు కానీ ప్రజలకు కానీ గంటల తరబడి నిలబడుతున్నారు, వాళ్లకు ఇబ్బందులు ఏర్పడుతున్నాయి కాబట్టి ఇది తొందరగా చేయాలని చెప్తే అప్పుడు మళ్ళీ ఏమైందంటే ఈ మళ్ళా శాంక్షన్స్ కొరకు ఎస్టిమేట్లు చేయాలి, అవి అన్ని చేయాలి కాబట్టి ఇంతవరకు మనకు టైం పట్టింది. కొంతమంది ఇప్పుడున్న ప్రతిపక్షాలు ఇవి అన్ని శాంక్షన్ కావని ఒకడు అంటాడు, ఇవి అన్ని పిచ్చి తుకులకు పాలనని ఒకడు అంటాడు, ఒకడేమో ఇది కడితే నేను మీసాలు తీసుకున్నానేటోళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. కానీ ఇవాళ వాళ్ళు మీసాలు తీసుకోవాలి చెప్పిన వాళ్ళు. ఇవన్నీ షాద్ నగర్ నియోజకవర్గంలో ఇవాళ మన శంకరన్న గెలిచిన తర్వాత ఓకే ఎవరికి కూడా అంటే ఆయన సంపాదించిన సంపాదన ఆయన వాడుకుంటూ ఆయన సంపాదనలకు వెళ్ళి కూడా ప్రజలకు ఏం చేయాలి అనే కార్యక్రమాలు చేసే కార్యక్రమాలు చేసే నాయకుడు ఇక్కడ ఉన్నాడు. రెండో విషయం ఏంటంటే ఇది నాకు ఓట్లు వేసి గెలిపించిన ప్రజలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ ఈ ఎమ్మెల్యేగిరి ఏదైతే నాకు వచ్చిందో వాళ్ళకే ఉపయోగం చేస్తా అని చెప్పి ఈ మన ఎమ్మెల్యే గారు చెప్తే ఈ కార్యక్రమాలు నడుస్తున్నాయి. కాబట్టి మనం అందరం కూడా ఇవాళ మన షాద్ నగర్ లో మన ఎమ్మెల్యే గెలిచినందుకు ప్రతి ఒక్కరు కూడా టిఆర్ఎస్ ప్రభుత్వం పది సంవత్సరాలు ఉన్నప్పుడు ప్రతి ఒక్కరి మీద ఎస్సీ ఎస్టీ కేసులు, ప్రతి ఒక్కరి మీద కక్ష సాధింపు చర్యలు, కాంగ్రెస్ ని కలిసి టీఆర్ఎస్ లో కలుపుకోనికే భయభ్రాంతులకు గురి చేసే సమయాలు, ఎవరైనా ఏమైనా ఉంటే వారు బేరం చేస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది పెట్టే కార్యక్రమాలు, వాళ్లకు మోసం చేసి రిజిస్ట్రేషన్లు చేసుకునే కార్యక్రమాలు, రిజిస్ట్రేషన్ చేసుకున్న తర్వాత పైసలు ఇవ్వని కార్యక్రమాలు, ఇవి అన్ని టిఆర్ఎస్ వాళ్ళు వాళ్ళ కొడుకులు చేసిరు. కాబట్టి ఇవాళ మనము ఆ పది సంవత్సరాల నుంచి ఏవైతే ఇబ్బందులు పడ్డామో ఆ విముక్తికి వెళ్ళి మనం ఇప్పుడు ఇవాళ ప్రశాంతంగా జీవించే కార్యక్రమాలు చేస్తున్నాం.
చికెన్ గిన్నె పోయినావు నువ్వు? గిన్నె మళ్ళీ ఆయన
కాబట్టి ఈ ఇప్పుడు అప్పుడు తొంభై ఐదు కోట్లు శాంక్షన్ ఉండే, అంటే కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం ఉండే.
గిన్నె ఉన్నదా?
ఇప్పుడు నూట ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఈ బ్రిడ్జికి వై జంక్షన్ శాంక్షన్ అయింది.
ఇక్కడ మళ్ళీ వాళ్ళు.
కాబట్టి అందరికీ వెసులుబాటు ఉంటది, అన్ని కార్యక్రమాలు ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ పనులు చేసే సమయంలో అందరు సహకరించి అందరికి ఉపయోగంలోకి తీసుకురావాల్సిందిగా కోరుతూ.
మా తాను ఒక ముఖ్య విషయం ఏంటంటే ఒక జోక్ కూడా పనికొస్తుందని ఒక్క ఎంప్లాయీ లేరు మా తాను. ఏం కారణం? గేటు పడుతుంది, గేటు పడితే వన్ అవర్ ఆడ పోతే ఆయనకు మేము వేయడము, మేము జారు చేయడము. ఒకే ఒక కానిస్టేబుల్ గీన ఇల్లు కట్టుకుండే ఆ గేటు బాధ గేదాలకు ఇల్లు అమ్ముకున్నాడు. అంటే అంతవంటి ఇబ్బందులు ఏర్పడుతుంది మా తాన.
ఇప్పుడు ప్రతిసారి అంబులెన్స్ వచ్చినా కూడా ఇక్కడ కానిస్టేబుల్ ఉంటే అంబులెన్స్ క్లియర్ ఇస్తున్నారు, లేదా అంబులెన్స్ ఈనే ఉంటుంది ఇదే లైన్లో. ఇప్పుడు ఒకవేళ ముఖ్యంగా ఏంటంటే మా తాను ఒక నాలుగు ఫంక్షన్ హాల్ ఉన్నాయి. పెళ్లిళ్ళు ఉన్నప్పుడు అయితే ఈడికెళ్ళి ఒక కిలోమీటర్ ఉంటుంది మొత్తం ట్రాఫిక్. అంబులెన్సే కానీ చిన్నపిల్లలే కానీ ఎవరికైనా ఇబ్బంది ఉంటే కూడా చాలా ప్రాబ్లంగా ఏర్పడదు. మరి ఈరోజు శంకరన్న గారు ఆ రోజు ఎమ్మెల్యేగా పోటీ చేసిన సందర్భంలో ఇక్కడనే రామ్నగర్లో మేము మీటింగ్ పెట్టినప్పుడు మా కాలేజ్ ఆధ్వర్యంలో, రాజేంద్ర గారి ఆధ్వర్యంలో ఈ దీనికి ఎట్టి పరిస్థితుల్లో కూడా మా అధికారం వచ్చే లోపల మీకు కంపల్సరీగా ఈ బిల్లు, ఈ ఈ బ్రిడ్జిని, ఈ ఆర్ఓబిని శాంక్షన్ చేస్తామని చెప్పారు. అంతేకాకుండా ఎంపీ ఎలక్షన్ అప్పుడు కూడా మన వంశీచంద్ రెడ్డి గారిని కూడా తీసుకొచ్చి చూపడం జరిగింది. అంటే ఇన్ని విధాలా కూడా కష్టపడ్డటువంటి మన శంకరన్న గారు ఇవాళ వారి కృషి వల్ల నూట ఎనభై తొమ్మిది కోట్ల రూపాయలు శాంక్షన్ అయినంటే ఇది చాలా గొప్ప విషయం. ఇటువంటి ఘనత చరిత్ర మన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరన్న కొరకే దక్కుతుంది. కాబట్టి వారు నిజంగా కూడా నిస్వార్థం లేకుండా ప్రజల కోసము మున్నూట అరవై రోజులు, అంతేకాకుండా దైవభక్తి గలవారు కూడా, ప్రజల మీద అభిమానం ఉన్నవారు వారు. అంతేకాదు మనం ఎప్పుడు పోయినా కూడా ఇప్పుడు మా తాన చాలా మంది పురోహితులు చెప్తారు, ఇంతకు ముందు ఒక ఎమ్మెల్యే తానికి అపాయింట్మెంట్ పోతే మేము పురోహితులు అని చెప్పినా కూడా ఇచ్చిన కాలాలు లేవు. ఇదే శంకరన్న గారు ఏమంటారంటే మీరు రాకూడదు నా దగ్గర, నేనే మీ దగ్గరికి వస్తానయ్యా, మీరు పురోహితులు అని చెప్తున్నారు. అటువంటి ఉత్తమమైన ఎమ్మెల్యే మన శంకరన్న గారు. మరి ఈ ఆర్ఓబి శాంక్షన్ చేసినందుకు వారికి మా రామ్నగర్, చటాన్పల్లి, దూస్కాల్, బుచ్చిగూడెం గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ అవకాశం.
ముఖ్యంగా మన శంకరన్న గారు ఎప్పుడూ ఒక మాట చెప్తుంటారు, ఏమైనా మనం ఒక పని చేస్తే అది దీర్ఘకాలంలో యాది పెట్టుకునేటట్టు ఉండాలా. మనం ఏదన్నా ఒక పని చేసి పెడితే ఎవరి పని చేశారు అని చెప్పి మనం అలాంటి పరిస్థితి రాకూడదు అనే కారణంతో అటు ఒక వై జంక్షన్ కాకుండా ఒక ఒక సైడ్కి ఉన్నటువంటి ఆ రోడ్ని ఈ రెండు సైడ్లకి చేస్తే భవిష్యత్తులో వీళ్ళు చక్కగా ఇటు డెవలప్ అవుతుంది అటు డెవలప్ అవుతుంది అన్న కారణంతో ఒక ముందు చూపుతోటి ఆలోచన చేశారు. ఒకసారి ఆల్రెడీ అదే నిర్మాణం కనుక ఆ రోజు జరిగి ఉండుంటే ఈ ఈ రోడ్డు పరిస్థితి ఇక భవిష్యత్తులో అనేది అగమ్యగోచరంగా ఉండే పరిస్థితి అయ్యేది. రెండో రెండోది ఏంటంటే ప్రస్తుతానికి మనం చూస్తున్నాం, మనం గత నలభై ఏళ్ల నుంచి కూడా షాద్నగర్ చూస్తుంటే మిగతా అన్ని ప్రాంతాలు డెవలప్ అవుతున్నాయి. ఒక తూర్పు ముఖంగా ఉన్నటువంటి ఈ ఏరియా కేవలం ఈ రైల్వే ట్రాక్ వల్ల ఇటు అభివృద్ధికి నోచుకోలేకుండా పోయింది. ఇటు గ్రామాలు అనేది రైల్వే గేటు వల్ల అసలు ఈ ప్రాంతంలో ఒక భూముల రేట్లు కానీ అన్ని కూడా కొద్దిగా వాల్యూ లేకుండా అయ్యే పరిస్థితి వచ్చింది. ఇప్పుడు మనకి ఈ బ్రిడ్జి వల్ల ఈ తూర్పు ప్రాంతం అంతా కూడా ఇక రానున్న ఒక ఐదు సంవత్సరాల కాలంలో ఎంత వేగంగా అభివృద్ధి చెందితో మనం గమనించబోతున్నాం. రెండోది మనకి క్వాలిటీ కూడా ముఖ్యం. రెండోది ఏంటంటే బస్ స్టాండ్ కాడ నుంచి మన అనూస్ ఫ్యాక్టరీ వరకు కూడా ఉన్నటువంటి ఆ రోడ్ను కూడా ఎంత క్వాలిటీగా మన ఎమ్మెల్యే శంకరన్న గారి ఆధ్వర్యంలో అది ఎంత ముద్దుగా ఉందో చూడండి. అటు ఆ రోడ్డుకి వెళ్ళాలంటేనే ఎంతో భయపడాల్సిన పరిస్థితి ఉంటే ఇప్పుడు ఇప్పుడు ఎంతో చాలా చక్కగా జరిగింది. సో ఏదన్నా కారణం కానీ ప్రజలు ప్రతి ఒక్కరు ఈ గేట్ కాడికి వచ్చిన తర్వాత ఎన్నో రోజులు ఎన్నో సంవత్సరాలు ఎంతో బాధపడ్డారు. కానీ మనకు ఆ కష్టాలు అతి త్వరలో తీరబోతున్నాయి. మనకు ఈ తూర్పు ప్రాంతం అంతా కూడా ఒక అత్యంత అద్భుతంగా డెవలప్ కాబోతుంది. కాబట్టి ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు.
చిటాన్పల్లి ఒకటే కాదు, దూస్కాల్, కొత్తపేట ఈ ఏరియా మొత్తం చాలా ఇబ్బందులు. నేను చిన్న ఉన్నప్పటి నుంచి కాదు, నాకు ఇంత ముందు నుంచి కూడా చాలా ఇబ్బందులు పడింది. ఈ గేటు పడడం వల్ల చాలా మటుకు ప్రాణాలు కూడా, ఆ గేట్ కాడికి వచ్చి గేటు పడడంగా ప్రాణాలు కూడా పోయినాయి. మరియు ఈ నూట ఎనభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా మా శంకరన్న గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాము. నా ఈ ఈ ప్రాంతము మా చటాన్పల్లి బస్ స్టాండ్ నుండి చటాన్పల్లి రావాలంటే ఆటో వాడిని అడిగితే యాభై రూపాయలు అయిపోయింది. ఆడికెళ్ళి చటాన్పల్లి రావాలంటే నూట యాభై రెండు వందలు అడిగే రోజులు కూడా ఉన్నాయన్న. ఏమనంటే గేటు పడుతుంది. ఈ గేటు వల్ల చాలా మందికి కూడా ఇబ్బంది ఉంది. మాకు కూడా సాధన రో ఏమైనా తెచ్చుకోవాలన్నా కూడా ఏమైనా ఇంటి ఖర్చులు కానీ ఏమైనా తెచ్చుకోవాలన్నా చాలా ఇబ్బంది పడుతుంది. మన ప్రతి ఒక్కటి హాస్పిటలే కాదు, ప్రతి ఒక్కరి ఈ ఇతర ఉన్న ఎంప్లాయీస్, ఇందాక చెప్పిన రమేష్ అన్న ఎంప్లాయీస్ ఉండడానికి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. ఈ యువతల ప్లాట్లు కొనాలన్నా అందరికీ రియల్ ఎస్టేట్ కానీ ఏదైనా చాలా ఇబ్బందికరంగానే భావిస్తున్నామన్న. ఈ ఈ మీరు ముఖ్యంగా మేము వచ్చి చెప్పడం వల్ల మీరు ఇది మా కష్టం మీ కష్టం అనుకొని మేము మీ ఏదో మీకు చెప్పడం జరిగింది. కానీ మీరు మాత్రము దాన్ని పట్టు వదలకుండా కష్టపడి శాంక్షన్ ఇన్ని నూట ఎనభై తొమ్మిది కోట్లు శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా ధన్యవాదాలు.
ఈరోజు చాలా సంతోషం. ఎల్సీ నంబర్ ట్వంటీ సెవెన్ దగ్గర చిటాన్పల్లి గేట్ ఏదైతే ఉండనో అది దీర్ఘకాలికంగా చాలా సమస్యగా ఉండే, పెద్ద రద్దీతో కూడుకున్న సమస్య అది. సునాయాసంగా ప్రయాణం చేయడానికి ఆర్ఓబికి అంటే త్రీ ఆర్మ్స్ తో కూడుకున్నది వై జంక్షన్ గా ఒక ఆధునాతన బ్రిడ్జి నిర్మాణం చేపట్టబోతా ఉన్నాం. దాదాపు ఇరవై ఐదు గ్రామాలకు, జేపీ దర్గాకు, బైపాస్ అప్రోచ్ కు ప్రయాణికులకు చాలా సౌకర్యార్థం ఈ ప్రాంత నివాసులకు అందరు కూడా ఒక ప్రయాణం చేయడానికి కానీ సులభతరమైన బ్రిడ్జి రాబోతా ఉంది. కాబట్టి రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తన తెలంగాణ రాష్ట్ర బడ్జెట్లో కేవలం రైల్వేలకు సంబంధించింది నాలుగు వందల కోట్లుంటే అందులో నుంచి దాదాపు వంద కోట్ల వరకు షాద్నగర్కే కేటాయించడం జరిగింది. కాబట్టి ముఖ్యంగా నేను షాద్నగర్ నియోజకవర్గం ప్రజల తరఫున రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి ధన్యవాదాలు, శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. ఒక దశలు చెప్పాలంటే రుణపడి కూడా ఉంటా. అదేవిధంగా ఆర్అండ్బి శాఖ మాత్యులు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు కూడా, ఆయన కూడా ఒక బులో శంకరుడు కాబట్టి దీనికి కృషి చేయడానికి వారందరూ కూడా ఎంతో ప్రయత్నం చేసి ఈ యొక్క సమస్యకు పరిష్కారం కనుగొని ఇలా జీవో ఇష్యూ అయింది కాబట్టి నేను చాలా సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. కాబట్టి షాద్నగర్కు అభివృద్ధికి సహకరిస్తుంది ఈ ఆర్ఓబి కాబట్టి చాలా శుభసూచకం. రేపు ఆరు నెలల్లో కూడా ఈ పని కూడా పూర్తి చేసి ప్రజలకు అందుబాటులోకి తీసుకొస్తారు.